ఇవాళ అనగా పన్నెండు డిసెంబర్ ఒక మంచి రోజు వైజాగ్ ప్రజానీకానికి. ఎందువల్లంటే ఒక మంచి scooterette Simple one and Simple dot one రెండు వెహికల్స్ ఈ యొక్క విశాఖపట్నం ప్రజలకి ముందుకు తీసుకురావడం జరిగింది. ఇది already Karnataka based company, total in-house technology తోటి రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో are and D స్థాపించబడింది. రెండు వేల ఇరవై ఒకటి ఫస్ట్ మోడల్ లాంచ్ చేశారు కంపెనీది. రెండు వేల ఇరవై మూడు నుంచి దీని యొక్క ఈ వాహనాలన్నింటినీ ఇండియా మొత్తం, ఇండియాలో కొంత స్టేజ్, ఎస్పెషల్లీ కర్ణాటక బెంగళూరులో ఇవ్వడం జరిగింది. లాస్ట్ నాలుగు నెలల క్రితం నుంచి ఇట్లా eleventh store this is
This is eleven
పదకొండవ స్టోర్ వైజాగ్కి ఓపెన్ జరిగింది, ఓపెనింగ్ ఓపెన్ చేయడం జరిగింది. అలానే ఫస్ట్ స్టోర్ విజయవాడ ఆగస్టు ఇరవై ఐదో తారీఖుతో మొదలు పెట్టుకొని దాని తర్వాత బెంగళూరులో ఒక నాలుగు స్టోర్లు, గోవా, కొచ్చిన్, పూణే, ఇట్లా విజయవాడ, వైజాగ్ తోటి పదకొండు స్టోర్లు ఇవాళతోటి ఓపెనింగ్ ప్రారంభోత్సవం జరిగాయి. అలానే ఈ నెలలో ఇంకొక మరీ ఒక నాలుగు స్టోర్లు కూడా ప్రారంభం చేయడానికి కంపెనీ వారు సన్నద్ధం చేయనున్నారు. మోస్ట్ ప్రాబబ్లీ రేపు ఇరవై ఒకటి డిసెంబర్న హైదరాబాద్లో కొండాపూర్లో కూడా ఈ యొక్క స్టోర్ ఓపెన్ చేయాలని కంపెనీ తలంచింది. ఈ యొక్క బండి యొక్క మెయిన్ విశిష్టతలు రెండు వందల పన్నెండు కిలోమీటర్లు సింగిల్ ఛార్జ్ తోటి రన్నింగ్ అవుతూ ఉంటుంది. అట్లానే నూట ఎనిమిది కిలోమీటర్ల గరిష్ట వేగం ఈ యొక్క బండిలో ఉన్న మెయిన్ ప్రత్యేకతలు. రెండు వందల పన్నెండు కిలోమీటర్లు సింగిల్ ఛార్జ్ మరియు నూట ఎనిమిది కిలోమీటర్లు స్పీడ్. అట్లానే మంచి సస్పెన్షన్, మంచి కంఫర్ట్. ఇప్పటివరకు ఇండియాలో ఉన్న అన్ని బ్రాండ్ల కన్నా టెక్నా టెక్నికల్లీ చాలా గట్టి టెక్నాలజీ ఉన్న కంపెనీ ఇదండి. ఎందుకోసమనంటే ప్రీమియం ప్రోడక్ట్ సేల్లో మ్యాక్సిమం మేము క్యాప్చర్ చేస్తూ ఉన్నాం. ఇంకొక సంవత్సరం లోపల కనీసం కంపెనీ ఇంకొక అరవై స్టోర్లు కంపల్సరీ ఓపెన్ చేయాలన్న ఉద్దేశంతో ఆ యొక్క ప్రొడక్షన్ కెపాసిటీని కూడా పెంచుకుంటూ వెళ్తుంది. అలానే మా యొక్క కంపెనీ ఫౌండర్ సుహాస్ గారు మీతోటి మాట్లాడతారు.
Visakhapatnam uh, slash Vizag. I am Suhas Rajkumar, founder and C E O of Simple Energy. So as uh, our dear uh, director and uh, my fellow investor and partner, uh, Mister Kishore, as he mentioned, this is the eleventh store opening in uh, Visakhapatnam. While we want to do it a bit earlier, but you know, uh, as they say, uh, most loved ones are the most you know <laughs> delayed ones most of the time. So we took some time to come here. Uh, but now we are finally here. We have bought Simple One and Dot One in, in Visakhapatnam for, uh, for the public to like here, and we have huge following here. Uh, I've been getting a lot of D Ms, at least about, uh, three thousand people from, uh, Vizag have been constantly emailing us from past, uh, six months. So I think its most loved Simple One is here. It, it boasts India's longest range scooter, two hundred twelve kilometers, and also does zero to forty in two point six seconds. So this is purely because we have an in-house R and D team. Uh, we developed this product over six years with a lot of passion and love. And, uh, as, uh, uh, my fellow, uh, you know, uh, partner mentioned that we are here, uh, as eleventh store. We have stores in Goa, Maharashtra, Karnataka, Kerala. Now we are expanding into Hyderabad, and also we are going down south to Tamil Nadu. I think we are on an expansion spree. Uh, I hope you like the scooter here. Uh, any feedback that any customer would have, we are more than happy to solve them. I hope that you know Visakhapatnam loves Simple One, and, uh, we can bring in more exciting products for this, uh, state. Thank you.
అందరికీ నమస్కారం. ఆ, వాసవి మొబిలిటీ తరపు నుంచి ఆ, రెండవ స్టోర్గా విశాఖపట్నంలో ఆ, simple energy ఆ, సింపుల్ ఎనర్జీ స్టోర్ ఓపెనింగ్ చేయబడుతుంది ఇవాళ ట్వెల్త్ డిసెంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్న.
అందరూ అడిగే three main questions electric vehicle కొనాలంటే, ఒకటి రేంజ్, నేను ఆ, ఎక్కడైనా వెళ్తున్నప్పుడు రేంజ్ యాంగ్జైటీ వస్తుంది. రెండవది, ఆ, ఆ, నేను ఒకవేళ బ్యాటరీ వెహికల్ కొంటే దానికి వారంటీ ఎలాగా. మూడవది, నేను హి- విశాఖపట్నంలో మెయిన్గా హిల్ ఏరియాస్ ఉంటాయి, నేను అంత పికప్తో ఎలక్ట్రిక్ బండి అనేది వెళ్ళగలుగుతుందా? సో ఈ మూడింటిని దాటి ముందరకు వచ్చింది సింపుల్ వన్. సింపుల్ వన్ అనే వెహికల్కి ఇప్పుడు సుహాస్ గారు, కిషోర్ గారు చెప్పినట్టుగా ఆ, మనకి ఒక సింగిల్ ఛార్జ్లో two one two kilometers I D C రేంజ్తో వస్తుంది. అండ్ సెకండ్ వన్ పికప్ అండి, zero to forty seconds, zero to forty two point seven seven సెకండ్స్లో వెళ్తుంది. అండ్ థర్డ్, మన in house R and R and D ఉండడం వల్ల మనకి eight years or sixty thousand kilometers both motor and battery మీద వారంటీ దొరుకుతుంది. సో ఇవన్నీ దాటి ముందరకు వచ్చింది కాబట్టి సింపుల్ ఫ్యూ ఫ్యూచర్లో పై పై స్థాయికి నిలుస్తుందని భావిస్తున్నాను. Thank you. Cost of our vehicle is one lakh seventy six thousand sixty four rupees. On top of that, uh, central gov- government is giving a subsidy of ten thousand. That makes uh, makes it around uh, one lakh sixty six thousand. Uh, on road uh, uh, with G S T, including G S T. So on road price వచ్చేసరికి మనకి టూ ల్యాక్ వన్ థౌసండ్ అవుతుందండి uh, మన బండి సింపుల్ వన్ వచ్చేసరికి. అండ్ సింపుల్ డాట్ వన్ వచ్చేసరికి వన్ ల్యాక్ ఎయిటీ థౌసండ్ పడుతుంది. Uh, మన షోరూమ్ కొత్తగా ఓపెన్ అవుతున్న వల్ల మనకి ప్రమోషనల్ ఆఫర్ టెన్ థౌసండ్ ఇస్తున్నామండి. So it that makes it around one lakh ninety thousand for Simple One and one lakh seventy thousand for Dot One.
Hundred vehicles.
So ఈ offer only first eight hundred vehicles మాత్రం. సో ఫస్ట్ అందరూ త్వరగా వచ్చి టెస్ట్ రైడ్ చేసి బుక్ చేసుకోవాలని కోరుకుంటున్నాను.